Prismos Beauty, the prime of beauty. Shop now on prismos beauty dot com.
చిరుత దాడిలో తాను బ్రతుకుతాననుకోలేదని మేకల కాపరి రాజు చెప్పాడు. చిరుత తనపై దాడి చేసినప్పుడు పది అడుగుల దూరం ఎగిరిపడ్డానని రాజు తెలిపారు. మళ్లీ చిరుత దాడికొస్తుందని గొడ్డలి పట్టుకుని ఉన్నానని రాజు తెలిపాడు. చిరుత దాడి నుంచి ప్రాణాలతో బయటపడ్డ రాజుతో మా ప్రతినిధి Srinivas face to face.
Medak జిల్లాలో చిరుత దాడి కలకలం రేపుతుంది. ఇన్ని రోజులు కూడా మెదక్ జిల్లాలో పశువులపై దాడి చేసినటువంటి చిరుత మొదటిసారి ఓ పశువుల కాపరిపై దాడి చేసింది. దీంతో ఆ అటవీ సమీప గ్రామ ప్రజలంతా కూడా ఎవరైతే మేకల కాపర్లు పశువుల కాయడానికి అడవికి ఎవరైతే వెళ్తారో వారంతా కూడా భయాందోళనలో పడ్డటువంటి పరిస్థితి ఉంది. నిన్న మెదక్ జిల్లా చేగుంట మండలం కరీంనగర్ గ్రామ శివారులో ఓ రైతుపై చిరుతపులి దాడి చేసింది. దీంతో అదృష్టవశాత్తు మాత్రం ఆ రైతు ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ప్రస్తుతం మనతో ఆ ప్రమాదం నుంచి బయటపడ్డటువంటి రాజు మనతో పాటు ఉన్నారు. అతనితో మాట్లాడదాం. అసలు చెప్పండి, మీ మీద నిన్న చిరుత ఎప్పుడు దాడి చేసింది, అసలు ఎట్లా వచ్చింది అసలు చిరుత?
మేకలు ఎప్పుడు కొట్టుకుపోయినంటే అడవికి కొట్టుకొని పోయినా నిన్న కూడా కొట్టుకొని పోతే అవి ఏమైందంటే మేసుకుంటా పోయినాయి అడవిలో. మేసుకుంటా పోతుంటే నేను మొగులు ఇదే టైంకి మొగులు అయింది, రెండు మా రెండు అవుతుంది, మొగులు అవుతుంది, ఎక్కువ దూరం అవసరం లేదు వర్షం వస్తుందేమని జర మలుపుదామని ముంగడు పోయి మలుపుకున్నా. మలుపుకుంటే ఒక రెండు మూడు వెనకకి తట్టినాయి. ఆ వస్తాయి కదా ఆల్రెడీ ఆటోమేటిక్గా ఎప్పుడు వచ్చినట్టు వస్తాయి కదా అనుకుంటే అందులో ఒకటి ఒరినది. ఒరితే ఏమైంది అమ్మా అన్న అని చిక్కిందేమో అది ఒరుతాయి కదా అని ఊకున్నా. మళ్ళీ రెండోసారి ఒరితే రెండోసారి పోయి చూసిన, చూస్తే దానిలో ఆల్రెడీ పొదలో ఉన్నది, వాళ్ళకి తలకాయ పెట్టి ఉన్నది. అది తలకాయ ఇరికిందేమో అని దగ్గర పోయి తీద్దామని పోతే అది కుక్కను ఏదో అనుకొని కొట్టిన. కొడితే తర్వాత అది ఇడిస పెట్టినాక అర్థమైంది చిరుత. చిరుత దాన్ని ఇడిస కొట్టి మూడు దెబ్బలు కొట్టినాక ఇడిస పెట్టేసి వెళ్ళిపోయింది. దాన్ని మేకను తీసుకొని మేకలను వేరే గాదిరి అయిపోతే అవన్నీ గాదిరి చేసుకుని దగ్గరికి కొట్టుకొని ఓ రెండు మూడు గజాల దూరం వచ్చి అడిగాను. రాగానే దానికి ఆ బ్లడ్ బాగా వస్తుందని దానికి ఒక బట్ట లాంటిది క్లాత్ అనేది కట్టేసిన. కట్టేస్తున్నా అది కట్టి లేచి మంచిగా వస్తున్నా దాన్ని ఉక్కొని వెనక మన సడన్గా ఉరక చెరుక్కొని అటాక్ చేసేసింది ఆల్రెడీ. నేను పడ్డా అది పడ్డది. అట్లా అయ్యి ప్రాణాలు దక్కినాయి, లేకపోతే వేరే అయిపోయిన పరిస్థితి.
ఇది మనం చూసుకోవచ్చు. అదృష్టవశాత్తు అయితే రైతు అయితే మాత్రం ప్రాణాలతో బయటపడ్డటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం పక్కనే చూసుకోవచ్చు. రాజుతో పాటు ఫస్ట్ మనం చూస్తున్నటువంటి మేక ఏదైతే ఉందో ఆ మేక మీద మొదట చిరుతపులి అటాక్ చేసింది. దీంతో ఇప్పుడు ఈ ఘటన జరగడంతో మాత్రం రైతులు అటు వైపు వెళ్ళడానికే అసలు జంకుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు అటవీ శాఖ అధికారులు కూడా ఇక్కడ ఆ రాజు దగ్గరకు వచ్చి సమాచారం సేకరించి ఆ ఏదైతే దాడి చేసినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఆ దాడి చేసినటువంటి ప్రదేశాన్ని కూడా పరిశీలించారు. అటువైపు ఎవరు వెళ్ళొద్దంటూ కూడా, ఎవరు సింగిల్గా వెళ్ళొద్దు, అందరూ వెళ్ళినా కూడా అందరూ గుంపులుగా వెళ్ళాలని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే మాత్రం చిరుతపులి దాడి మెదక్ జిల్లాలో కలకలం రేపుతుంది. గతంలో పశువులపై దాడి చేసినటువంటి చిరుత ఇప్పుడు మాత్రం ఏకంగా మనుషులపైనే దాడి చేసే పరిస్థితి అయితే వచ్చింది. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV ఉమ్మడి.